నమస్తే, welcome to our channel. నేను భానుశ్రీ. తెలంగాణ ఎమ్మెల్యేల పనితీరుపై People's Pulse South First survey తెలంగాణలో 15 నెలల ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉందని People's Pulse South First website సంస్థలు సంయుక్తంగా నిర్వహించినటువంటి సర్వేలో బీఆర్ఎస్కు చెందినటువంటి సిద్దిపేట శాసనసభ్యులు మాజీ మంత్రి టి హరీష్ రావు మొదటి స్థానంలో ఉండగా, బీఆర్ఎస్కు చెందినటువంటి సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ చివరి స్థానంలో నిలిచారు. పీపుల్స్ పల్స్ సంస్థ ఫస్ట్ వెబ్సైట్ 28 మార్చి నుండి 3 ఏప్రిల్ వరకు 118 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పనితీరుపై సర్వే నిర్వహించింది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 450 నుండి 500 people's computerised assisted telephone interviews CATI IVRS ద్వారా సేకరించి ఎమ్మెల్యేల పనితీరుపై సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో పురుషులు, మహిళలకు సమాన ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈ సర్వే కేవలం ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది అనే అంశంపైన మాత్రమే నిర్వహించడం జరిగింది తప్ప ఆయా నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనే అంశం పైన మాత్రం కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గాన్ని ఈ సర్వేలో మినహాయించబడింది. ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉందని 118 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పీపుల్స్ పల్స్ సంస్థ సౌత్ ఫస్ట్ వెబ్సైట్లో నిర్వహించినటువంటి సర్వే ప్రకారం 24 ఎమ్మెల్యేల పనితీరు బాగుందని, 36 మంది ఎమ్మెల్యేల పనితీరు బాగోలేదని, 58 మంది ఎమ్మెల్యేల పనితీరు పర్వాలేదని వెల్లడైంది. రాష్ట్రంలో ప్రస్తుతం అధికార కాంగ్రెస్ ఎమ్మెల్యేలో 7 పనితీరు బాగుందని, 20 మంది ఎమ్మెల్యేల పనితీరు బాగోలేదని, 37 మంది ఎమ్మెల్యేల పనితీరు పర్వాలేదని సర్వేలో వెల్లడైంది. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలలో 12 మంది ఎమ్మెల్యేల పనితీరు బాగుందని, 13 మంది ఎమ్మెల్యేల పనితీరు బాగోలేదని, 13 మంది ఎమ్మెల్యేల పనితీరు పర్వాలేదని, బీజేపీకి సంబంధించి 3 ఎమ్మెల్యేల పనితీరు బాగుందని, ఒక ఎమ్మెల్యే పనితీరు బాగోలేదని, 4 ఎమ్మెల్యేల పనితీరు పర్వాలేదని, ఎంఐఎం ఎమ్మెల్యేలలో 2 ఎమ్మెల్యేల పనితీరు బాగుందని, 2 ఎమ్మెల్యేల పనితీరు బాగోలేదని, అదేవిధంగా 3 ఎమ్మెల్యేల పనితీరు పర్వాలేదని వెల్లడైంది. సిపిఐకి చెందినటువంటి ఒకే ఒక ఎమ్మెల్యే పనితీరు పర్వాలేదని సర్వేలో తేలింది. ఈ సర్వేలో రాష్ట్ర వ్యాప్తంగా 10 మంది టాప్ ఎమ్మెల్యేలలో బీఆర్ఎస్ కు చెందిన హరీష్ రావు ప్రధాన స్థానంలో, బీజేపీకి చెందిన కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి అదేవిధంగా 10వ స్థానంలో ఉన్నారు. టాప్ 10 మంది ఎమ్మెల్యేలలో 5 బీఆర్ఎస్ కు చెందిన వారుగా, 2 అధికార కాంగ్రెస్ పార్టీ, 2 బీజేపీ, 1 ఎంఐఎం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఉన్నారు. టాప్ 10లో అధికార కాంగ్రెస్ పార్టీ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంథని ఎమ్మెల్యే మంత్రి శ్రీధర్ బాబు 3వ స్థానంలో ఉండగా, హుజూర్ నగర్ ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి 9వ స్థానంలో ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా టాప్ 10 ఎమ్మెల్యేలలో బీఆర్ఎస్ తరపున మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేత కేసీఆర్ 2వ స్థానంలో, Party working president Sircilla MLA KTR 7వ స్థానంలో ఉన్నారు. మాజీ మంత్రి బల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి 5వ స్థానంలో, జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి 6వ స్థానంలో ఉన్నారు. టాప్ 10లో బీజేపీకి చెందిన ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ 8వ స్థానంలో, MIM floor leader Chandrayangutta MLA Akbaruddin Owaisi 4వ స్థానంలో ఉన్నారు. బీసీ సామాజిక వర్గానికి సంబంధించి టాప్ 10 ఎమ్మెల్యేలలో అధికార పార్టీకి చెందిన వారు 4, ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ కు చెందిన వారు 3, బీజేపీకి చెందిన వారు 3 ఉన్నారు. బీసీలకు చెందిన టాప్ 10 ఎమ్మెల్యేలలో బీజేపీకి చెందిన ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ మొదటి స్థానంలో ఉన్నారు. బీసీ సామాజిక వర్గానికి సంబంధించి అధికార కాంగ్రెస్ పార్టీ తరపున బీసీ శాఖ మంత్రి హుస్నాబాద్ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ 3వ స్థానంలో ఉండగా, ప్రభుత్వం chief whip Aleru MLA Beerla Ailaiah 6వ స్థానంలో, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ 8వ స్థానంలో, ముక్తాల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి 9వ స్థానంలో ఉన్నారు. బీసీ సామాజిక వర్గంలో బీఆర్ఎస్ కి చెందిన మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ 4వ స్థానంలో, మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ యాదవ్ 5వ స్థానంలో, మాజీ deputy speaker Secunderabad MLA T Padmarao 7వ స్థానంలో ఉన్నారు. బీసీ ఎమ్మెల్యేలకు సంబంధించి టాప్ 10లో బీజేపీకి సంబంధించి గోషామహల్ ఎమ్మెల్యే రాజ్ సింగ్ 2వ స్థానంలో, ముదోల్ ఎమ్మెల్యే రామారావు పవర్ 10వ స్థానంలో ఉన్నారు. ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి మాధుర ఎమ్మెల్యే మల్లు భట్టి విక్రమార్క మొదటి స్థానంలో ఉన్నారు. ఇక చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం 2వ స్థానంలో, ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అట్లూరి లక్ష్మణ్ కుమార్ 3వ స్థానంలో, అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ 4వ స్థానంలో, నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశం 5వ స్థానంలో, రాష్ట్ర మంత్రి ఆందోల్ ఎమ్మెల్యే దామోదర్ రాజనరసింహ 6వ స్థానంలో, వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజ్ 7వ స్థానంలో, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేకానంద 8వ స్థానంలో, స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి 9వ స్థానంలో, జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు 10వ స్థానంలో ఉన్నారు. ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి మంత్రి ములుగు ఎమ్మెల్యే సీతక్క మొదటి స్థానంలో, ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య 2వ స్థానంలో, పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు 3వ స్థానంలో, బోధ్ ఎమ్మెల్యే అనిల్ జుదావ్ 4వ స్థానంలో, అదేవిధంగా వైరా ఎమ్మెల్యే రామ్దాస్ ములోత్ 5వ స్థానంలో, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు 6వ స్థానంలో, దేవరకొండ ఎమ్మెల్యే బల్నాయక్ నేనానాథ్ 7వ స్థానంలో, ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవలక్ష్మి 8వ స్థానంలో, డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ 9వ స్థానంలో, కాన్పూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జ 10వ స్థానంలో ఉన్నారు. మహిళా టాప్ ఎమ్మెల్యేలలో బీఆర్ఎస్ కు చెందిన మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మొదటి స్థానంలో, అధికార కాంగ్రెస్ కి చెందినటువంటి మంత్రి ములుగు ఎమ్మెల్యే సీతక్క 2వ స్థానంలో ఉన్నారు. మరో మహిళా మంత్రి వరంగల్ తూర్పు ఎమ్మెల్యే కొండా సురేఖ 7వ స్థానంలో ఉన్నారు. మహిళా టాప్ ఎమ్మెల్యేలలో కాంగ్రెస్ కు సంబంధించినటువంటి వారిలో కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి 4వ స్థానంలో, నారాయణపేట ఎమ్మెల్యే చిట్టం పర్ణికారెడ్డి 5వ స్థానంలో, సత్తుపల్లి ఎమ్మెల్యే రాగమాయి 8వ స్థానంలో, పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని 9వ స్థానంలో ఉన్నారు. టాప్ మహిళా ఎమ్మెల్యేలలో బీఆర్ఎస్ కు సంబంధించి మాజీ మంత్రి నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి 3వ స్థానంలో, ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవలక్ష్మి 6వ స్థానంలో ఉన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలలో టాప్ 10లో మంత్రి ముంతాని ఎమ్మెల్యే శ్రీధర్ బాబు మొదటి స్థానంలో ఉండగా, మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ 10వ స్థానంలో నిలిచారు. మంత్రి హుజూరాబాద్ ఎమ్మెల్యే ఉత్తమ్ కుమార్ రెడ్డి 2వ స్థానంలో, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క 3వ స్థానంలో, మంత్రి నల్గొండ ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి 4వ స్థానంలో, మంత్రి ములుగు ఎమ్మెల్యే సీతక్క 5వ స్థానంలో, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామారావు 6వ స్థానంలో, మంత్రి హుస్నాబాద్ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ 7వ స్థానంలో, మంత్రి ఖమ్మం ఎమ్మెల్యే తుమ్మల నాగేశ్వరరావు 8వ స్థానంలో, మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి 9వ స్థానంలో ఉన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలలో టాప్ 10లో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే టి హరీష్ రావు మొదటి స్థానంలో ఉండగా, మాజీ మంత్రి నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి 10వ స్థానంలో నిలిచారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 2వ స్థానంలో, మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి 3వ స్థానంలో, జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి 4వ స్థానంలో, మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ 5వ స్థానంలో, కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ 6వ స్థానంలో, మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి 7వ స్థానంలో, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు 8వ స్థానంలో, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి 9వ స్థానంలో ఉన్నారు. బీజేపీకి చెందిన 8 మంది ఎమ్మెల్యేలలో ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ మొదటి స్థానంలో, సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు 8వ స్థానంలో ఉన్నారు. కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి 2వ స్థానంలో, గోషామహల్ ఎమ్మెల్యే రాజ్ సింగ్ 3వ స్థానంలో, ముధోల్ ఎమ్మెల్యే రామారావు పవార్ 4వ స్థానంలో, ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి 5వ స్థానంలో, నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి 6వ స్థానంలో, నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే దాన్పాల్ సూర్యనారాయణ 7వ స్థానంలో ఉన్నారు. ఎంఐఎంకి చెందిన 7 మంది ఎమ్మెల్యేలలో చంద్రాయన్ గుట్ట ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ మొదటి స్థానంలో, యాకుత్పురా ఎమ్మెల్యే జఫార్ హుస్సేన్ 7వ స్థానంలో నిలిచారు. మలక్పేట ఎమ్మెల్యే అహ్మదుద్దీన్ అబ్దుల్లా బాలాల 2వ స్థానంలో, చార్మినార్ ఎమ్మెల్యే మీర్ జుల్ఫికర్ అలీ 3వ స్థానంలో, కార్వాన్ ఎమ్మెల్యే కౌసర్ మోహిఉద్దీన్ 5వ స్థానంలో, బహదూర్పురా ఎమ్మెల్యే మహ్మద్ ముబిన్ 6వ స్థానంలో ఉన్నారు.